బాబు పూజా కార్యక్రమం నిలవాలి. ఇంకో జత ఉందండి, కానివ్వాలి. ఓకే అండి. మూడో బహుమతి దాతలు గుర్రం మాలాద్రి గారు, గుర్రం గణపతి గారు. గుర్రం మాలాద్రి గారు, గణపతి గారు. ఓకేనండి. రండమ్మా, లేడీస్ రావాలి. అన్న నువ్వు ఇట్లాండి అన్న, వాళ్ళు దిగుతారు కులం వాళ్ళు. ఆటోస్ దూరంగా ఉండాలి, ఆటోస్ దూరంగా ఉండాలి.
Bharathi madam hi madam.
Okay అండి, మీరు రండి, మీరు రావాలి.
Damerla Hari Yadav అన్న హాయ్ అన్న.
ఓకే ఓకే అండి, thank you. Okay అండి, కానివ్వాలి ఆంజనేయులు గారు, కానివ్వాలి.
అన్న ఇంకో జత ఉందన్న, ఆ జత అయిపోయినప్పుడు పెడతానన్న. లాస్ట్ జత ఉందన్న, ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ అన్న లాస్ట్ జత. లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి ఇలా జత ఉందన్న లాస్ట్ జత.
ఓకే అండి, thank you. Okay కానీ వాళ్ళు ఆంజనేయులు గారు, ఈశ్వరుడు గారు,
అన్న మొదటి స్థానంలో వచ్చేసి ప్రస్తుతానికి పీవీఎస్ఆర్ బుల్స్ అన్న అన్న సుబ్రహ్మణ్యం వరద గిత్తలు ఉన్నాయన్న.
ఈశ్వరుడు గారు, టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొలలు. క్రమశిక్షణ పాటించాలి, అవతల దూరంగా పోవాలి. కనలపై కనవాలి, కొండ తీయాలి.
నెక్స్ట్ కూడా కాంపిటీషన్ చేస్తున్నా. నెక్స్ట్ జత వచ్చే జత రీసెంట్గా కొనుగోలు చేసి మేల్చరు జూనియర్స్ విభాగంలో ట్రాక్టర్ బహుమతి కైవసం చేసుకున్నాయన. నెక్స్ట్ వచ్చే జత
ఈ విభాగంలో మూడో జతగా పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువశ్రీరామ్ రెడ్డి గారు, ముడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద.
నెక్స్ట్ వచ్చే జత మేలచెరువు మేళ్లచెరువు జూనియర్స్ విభాగంలో ట్రాక్టర్ బహుమతి కైవసం చేసుకున్నాయన. ఎక్స్ ఓనర్ వచ్చేసి పెరుమల శివకృష్ణ యాదవ్ గారిదన్న ఆ గిత్త.
ఆహా, పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువశ్రీరామ్ రెడ్డి గారు, ముడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. అలా జనం వెళ్ళిపోవాలి, ఇక్కడ లైన్ కనిపించాలి,
ఆర్కే బుల్స్ రాలేదన్న.
దూరం వెళ్ళిపోవాలి. పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే లైవ్ లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న.
ఆహా, లైన్ పూర్తిగా చేయాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సిగ్నల్ లేదు, సిగ్నల్ పడిపోతుంది.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవరు రావద్దండి గిత్తలమ్మడి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. మార్కాపురం ప్రకాశం జిల్లా వెయ్యిల్లో కేకలే మరి. దయచేసి అవుట్ స్థలంగా ఉండాలని, లోపల గుంపులో ఉండాలని. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసారం రెడ్డి గారు, కొడిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
అన్న బుల్స్ పేరు ఏం లేవన్నా, ఎద్దుల పేర్లు ఏం లేవన్నా, నాలుగో కాడికి ఎద్దుల పేర్లు ఏం లేవన్నా.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసారం రెడ్డి గారు, కొడిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
అన్న డోన్ భాష అన్న, thank you so much అన్న. డోన్ భాష ఆడికి సిగ్నల్ సరిగ్గా లేదన్న, అందుకు సెవెన్ ట్వంటీ క్వాలిటీ పెట్టిన. చాలా కష్టంగా వచ్చి అంత కొండ ప్రాంతం అన్న ఇక్కడ. మొన్న వెంగమాంబ జరిగిన ప్లేస్ పక్కన అన్న, వెంగమాంబ నుంచి ఈ ఊరికి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది అన్న. సార్ సార్
దూరం వెళ్ళిపోవాలి. లైన్ పూర్తిగా లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
సిగ్నల్ ఆడున్నా పక్కన పెడతాడు సిగ్నల్.
ఆహా!
ఎంత కొండ ప్రాంతం ఏమొస్తుంది
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ముందెళ్ళిపోవాలి. నీళ్ళ డబ్బాలు ముందు వెళ్ళిపోవాలి. అన్న మీరు అందరూ ఇక్కడ సార్, ఇలా మొత్తాన్ని బయటికి పంపించండి సార్.
అన్న? బండ వెయిట్ వచ్చేసి మూడు టన్నులు అన్న, ముప్పై క్వింటాలు అన్న బండ వెయిట్ బండ వెయిట్ వచ్చేసి
మొదలు అన్న నర్సింహ గారు బయటికి పంపించండి, బయటికి పంపించాలి. ఏమంటే మీరందరికీ లోపలికి రావడం భయం కాదు, గమనించుకోవాలి. ఆహా! తొంభై నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల. అన్న మీరు ఇక్కడ ఉండే వాళ్ళు కూడా దూరం వెళ్ళిపోండి సార్, పంపే సార్. ఆహా! ఆహా! చేత దెబ్బ రాదు సార్, దూరంగా పంపించాలి, దూరం వెళ్ళిపోవాలి.
అన్న. మొత్తం నాలుగు జతలు అన్న. ఇప్పుడు డ్రాలో మూడవ కాడ అన్న ఈ జత.
మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
నాలుగో నెంబర్ వచ్చేసి ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ అన్న.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఓటర్స్ దూరంగా ఉండాలి. చేత దెబ్బ రాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తొక్కలు టచ్ చేయరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా!
అవునన్నా, పీవీఎస్ఆర్ బుల్స్ మొద మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
ఆహా! ఏకా! ఎవరు రావద్దండి, ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. క్రమశిక్షణ పాటించాలి. నాలుగో నెంబర్ ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగేశ్వర శంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరావాలి.
నా పీవీఎస్ఆర్ బుల్స్ ఎనిమిది బార్లు పూర్తి చేసుకున్నాయన్న. రెండు వందల యాభై కోటి అన్న, ఎనిమిది బార్లు పూర్తి చేసుకున్నాయి.
ఆహా! ఏకా!
ఉరకడమే.
దయచేసి ఇక్కడ కమిటీ వారు కూడా గుంపులు ఉన్నారు, గుంపులు ఉన్నారు. ఆహా! చెన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, బడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఏకా! సమయం పది నిమిషములు, సమయం పది నిమిషాలు.
హలో, నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదమూడు నిమిషాల మూడు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక! ఆహా! కేకలు, విజిల్లు! ఆహా! ఇరవై రౌండ్ ఐదవ రౌండ్. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా. లైన్ పూర్తిగా చూసుకోవాలని అక్కడ కమిటీ వారు దూరం పంపించారు.
ఆ.
అన్నా, అక్కడ దూరం ఉండాలా, జనాలు ఇబ్బందిగా ఉంది వాళ్ళు చూడడానికి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నాలుగు అడుగులు లాగితే ఈ రౌండ్ లో నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. చిట్ట చివరి వారు బయలుదేరి రావాలి. ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్క నాగేశ్వర శంకర్ గారు చేసి అగ్రహారం బయలుదేరి రావాలి. ఆహా!
ఇంకా రెండో రౌండ్కి వచ్చినట్టే.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఏదొచ్చి ఘనమైన విజిల్లు కేకలేస్తామని జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా!
ఎవరు మొండేస్తున్నారు.
ఆహా! జాగ్రత్త. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఇది ఈటీవీ
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల,
యూట్యూబ్ లైవ్ నడుస్తున్నారు.
లైవ్ నడుస్తుందా?
మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. చిట్ట చివరి జత వారు.
ఐదు వందల మంది చూస్తారు, ఐదు వందల మంది చూస్తున్నారు.
అబ్బా, మీకేమన్నా సార్? ఏం లేదు.
కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు ఇస్తారు.
ఎంత అదే మాకు ఎంత ఇస్తారు? మూడు వేల. అబ్బా, ఇవి తట్టుకోలేము.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. మీకు సమయం ఐదు నిమిషాలు.
లేదు, అయిపోయింది.
సమయం ఐదు నిమిషాలు.
హలో, వినపడుద్దా?
నేను పోస్తాను, నేను పోస్తాను.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఏకా!
సెల్లునే.
సమయం నాలుగు నిమిషాలు. ఆహా! ఏకా! ఆహా! అబ్బో! ఆహా!
అన్నా వాళ్ళిద్దరు అన్నా.
ఇదో చిన్న.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది. చిట్ట చివరి వారు బయలుదేరాలి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరావాలి.
ఆహా! సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా!
అయిపోయింది, మొండి తిరిగింది. ఇది ముందు తిరిగింది.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బడిచాల.
రంగం కాడ
ఆహా! సమయం రెండు నిమిషాలు. కర్రలు ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి నిమిషము. దూరం ఉండాలి. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఆహా ఆహా పది పది.
ముడిచల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము పదహారు వందల ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నా. దయచేసి మొత్తం బయటికి పంపించాలి.